భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
ఈ రోజు Husnabad పట్టణంలో జెడ్పీఎస్ బాలుర పాఠశాల నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు హర్ఘర్ తిరంగా అభిమాన్ కార్యక్రమంలో భాగంగా బీజేపీ Husnabad పట్టణ అధ్యక్షులు బత్తుల శంకర్ బాబు ఆధ్వర్యంలో తిరంగ ర్యాలీ నిర్వహించారు. విద్యార్థుల దేశభక్తి నినాదాలతో మారుమోగుతూ ఉత్సాహంగా ర్యాలీ కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ ముదిరాజ్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జన్నపురెడ్డి సురేందర్ రెడ్డి హాజరై ర్యాలీ మార్గ మధ్యలో మహాత్మా గాంధీ, డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు, స్థానిక ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు.